లోకేష్ తో మేకపాటి దంపతుల భేటీ, కష్టానికి ఫలితంపై హామీ. జయప్రతాప్ రెడ్డి, నెల్లూరు బ్యూరో. బుధవారం నెల్లూరు వచ్చిన నారా లోకేష్ను ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి తన శ్రీమతి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శాంతమ్మతో కలిసి బొకే అందజేశారు. ఈ సందర్భంగా ఎన్నికల వాతావరణాన్ని లోకేష్ ఎలా ఉందని పరిస్థితులను కోరగా, ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఖాయమని, ప్రజా వ్యతిరేకత దద్దరిల్లిపోతోందని, జిల్లాలో పార్లమెంటుతో పాటు అన్ని స్థానాల్లో విజయం సాధిస్తామని శేఖర్ రెడ్డి అన్నారు. ఈ పది రోజులు కష్టపడి పనిచేయాలని, కార్యకర్తలకు సహకరిస్తూ ఏమాత్రం అధైర్యపడకుండా పోలింగ్ వరకు వారికి అండగా నిలవాలని కోరారు. రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శిగా మహిళలను పార్టీ వైపు సమీకరించి పనిచేయాలని శాంతమ్మకు లోకేష్ సూచించారు. పార్టీలోకి వచ్చిన దానికి మీరు చేసే కష్టానికి తగిన న్యాయం ఉంటుందని, పార్టీ కష్టపడ్డ వారిని మర్చిపోదని దంపతులకు లోకేష్ హామీ ఇచ్చారు.